తనయ గణపతి దేవ, పార్వతి తనయ గణపతి దేవ, పరుగును రావయ్య ఓ దేవ, పరుగును రావయ్యా, పరుగును రావయ్య ఓ దేవ, పరుగును రావయ్యా. ఈశ్వర తనయ విఘ్నేశ్వర, ఈశ్వర తనయ విఘ్నేశ్వర, పరుగును రావేమి ఓ గణపతి, పరుగును రావేమి. అయ్యప్ప సోదర గణనాథ, అయ్యప్ప సోదర గణనాథ, పరుగును రావేమి ఓ దేవ, పరుగును రావేమి. విద్యులకు దాతవని శ్రద్ధగా వేడుతును, విద్యులకు దాతవని శ్రద్ధగా వేడుతును, నా మొరలాలించు రావేమయ్యా, ఓ నా మొరలాలించు రావేమయ్యా, పరుగును రావేమయ్యా ఓ దేవా, పరుగును రావేమయ్యా. సిద్ధి వినాయకుడికే, బాల గణపతికే, పార్వతీ పుత్రుడికే, సిద్ధి బుద్ధికే.